హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళది స్పింటర్ మిత్రులారా. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే స్పైనోసెడ్ వచ్చేసి 45% SC ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది మనకి మిరపలో వచ్చే తామర పురుగు, దాంతోపాటు పచ్చ పురుగు వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ట్రిప్స్ మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతోపాటు మనకి తామర పురుగు కానీ పచ్చ పురుగు వీటన్నిటి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 75 ml డోస్ని మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది అనమాట. దీని కాంబినేషన్ విషయానికి వచ్చేసి మనం ఇది బేర్ కంపెనీ వాళ్ళది మూమెంటోతో కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం పెగాసస్ సింజెంటా కంపెనీ వాళ్ళది పెగాసస్ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇది మనకి ట్రేసర్ అని చెప్పి డవాగ్రా సెన్సెస్ వాళ్ళది ట్రేసర్లో ఉన్న టెక్నికల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు క్రోటి వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నారు ట్రేసర్ని. కాబట్టి మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోండి. బేర్ కంపెనీ వాళ్ళది స్పింటర్ అయినా పర్వాలేదు, లేకపోతే క్రోటియో వాళ్ళది ట్రేసర్ అయినా పర్వాలేదు. రెండిట్లో ఉన్న టెక్నికల్ అయితే స్పైనోసెడ్ ఉంటుంది మిత్రులారా. ఇది మనకి మిరపలో వచ్చే తామర పురుగు, పచ్చ పురుగు వాటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ మొక్కకి మెత్తదనం రావడంతో పాటు మొక్క కొంచెం గ్రీనిష్నెస్ రావడం, మంచి గ్రోతింగ్ రావడము, ఫ్లవరింగ్ రావడానికి ఈ విధంగా కూడా మనకు ఉపయోగపడుతుంది మిత్రులారా. దీని కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే మనకు పెగాసస్ కాంబినేషన్లో వేసుకోవచ్చు సింజెంటా కంపెనీ వాళ్ళది. లేదు అనుకుంటే బేర్ కంపెనీ వాళ్ళదే మూమెంటో ఉందన్నమాట. మూమెంటో కాంబినేషన్లో వేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది అనమాట. మొక్కకు మెత్తదనం రావడంతో పాటు మొక్క కొంత రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చి మిరప పంటను ఆశించే తామర పురుగు, అంతేకాకుండా పచ్చ పురుగు, కాయతొలుచు పురుగు వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి మిరపలో మనం ఈ స్పింటర్ను కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అయితే మిరపలో ఉన్నాయి మిత్రులారా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.